నా పక్కన పాత్రికే మిత్రులు ఉండే వాళ్ళు ఒక వీడియో నాకు చూపించడం జరిగింది ఆ వీడియో సారాంశం ఏంటంటే కులవర్తి నాని గారిని ఎవరో ఒక మహిళ వచ్చి మాకు ఇంత ముందు సంక్రాంతి కాంతి ఇంత ముందు మాకు బాగా చూసుకునేవాళ్ళు మాకు ఇప్పుడేం రావడం లేదనే ఒక మాట అడిగితే కులవర్తి నాని గారు మేము అవినీతి చేయలేదు మేము అవినీతి లకు ఇవ్వలేదని చెప్పి కొన్ని గొప్పలు మాట్లాడి ఒక విధంగా ఒక గర్వంతో ఈ రోజు మాట్లాడే విధానం ఇంతకుముందే నాకు వీడియోలో చూడడం జరిగింది నిజంగానే ప్రజలు మీరే మాటలు మాట్లాడుకుంటా ఉంటే నవ్వుతున్నారని చెప్పి ఇక్కడ మీ ద్వారా తెలియజేస్తున్నాను ఎందుకంటే అవినీతి కుటుంబం అవినీతి తిరుమంగళం ఏ విధంగా ఉంటుందో మన రాష్టంలోని ఏ నూట మంది ఐదు మంది ఏ ఎమ్మెల్యే చేయని విధంగా ఈ రోజు చంద్రగిరిలో పురుపతి నాని గారు అవినీతి చేస్తున్నారు ఇక్కడ ఎన్నో ఉదాహరణలు మేము ఎన్నోసార్లు పోరాడి ఎన్నోసార్లు బయట పెట్టాలని చూసినా కూడా అక్రమంగా తిరిగి మా వాళ్ళ మీద కేసులు పెట్టడం మాట్లాడే పాత్రికే మిత్రుల మీద కేసులు పెట్టడం ఇలాంటి దుర్మార్గ చర్యలు చేస్తున్నారు కొన్ని ఎగ్జాంపుల్ మీ దృష్టికి నేను తేవాలనుకుంటున్నాను ఈ రోజు గాంధీపురంలో సర్వే నెంబర్ థర్టీన్ లో ఎన్ని ప్లాట్లు మీరు అమ్ముకొని మీరు మీ కార్యకర్తలు తిన్నారంటే నా దగ్గర ఒక్కొక్క పాట ఆధారంగా ఇక్కడ ఉంది ఉందని మీరు తెలియజేస్తున్నా మల్లం ముంటలో ఇరవై ఎకరాలు ఎస్సీలు భూమి ఉంటే దాన్ని ఏ విధంగా కొట్టేయాలని చెప్పి ఒక జీవో తెప్పించి దాంట్లో ఒక ఎక్కడ మీ పార్టీ ఆఫీస్ పెట్టి మిగతా ఏ విధంగా వెనకాల కొట్టేయాలని చెప్పి ఒక ఆలోచనతో దుర్మార్గమైన ఆలోచనతో మల్లంగుట్లో చేస్తున్నారు అదేవిధంగా అవిలా మఠం భూములు ఆక్రమిస్తున్నారు ఓటీరులో మొన్నే మీ సతీమణి గారు పులివర్తి సుధా గారు వెళ్లేసి ఆ లోకేష్ చౌదరి అని ఎవరో ఉంటే అతని ఇంటికి ఒక కాలో కొరం పోకుని ఒక ఇంటికి పోయేసి అది వెళ్లేసి మీరు ఓపెన్ చేయడం జరిగింది అదేవిధంగా అక్కడ దాని పక్కన ఆ ఓడి చెరువు కూడా మొన్న కబ్జా చేస్తే సిపిఐ వాళ్ళు ఆల్ పార్టీ వాళ్ళు ధర్నా చేస్తే ఇప్పుడు ఆగింది విధంగా కొట్టేయాలని చెప్పి ఒక దుర్మార్గం ఆలోచన చేస్తున్నారు అదేవిధంగా తిరుచానూరులో ఇనాం భూములు లెక్కలేని విధంగా ఎన్ని పార్ట్లు మీరు తీసుకున్నారంటే మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేసే వాళ్ళు అంత మంది కాదు అదేవిధంగా మంగళం సెట్టిపల్లిలో మీరు ఆ శ్రీరామ ఇంజనీరింగ్ కాలేజ్ బ్యాక్ సైడ్ భూమిని కొట్టేస్తున్నారు అంటే నేను ఒకసారి గుర్తు చేస్తున్నా మా తుమ్మల గుంట దాటినప్పటి నుంచి గాంధీపురం కావచ్చు ఓటేరు కావచ్చు అవిలాల్ కావచ్చు తిరుచనూరు కావచ్చు పద్మావతిపురం కావచ్చు ఇట్లా ఏ పంచాయతీ మొదలకంటే రోడ్డు పక్కన ఉండే భూములు అన్ని కూడా ఎప్పుడు ఏ విధంగా కొట్టారని చెప్పి ఒక దుర్గుమార్ దుర్మార్గమైన ఆలోచనతో చేస్తున్నారు ఇప్పుడు మీరు మేము నిజాయితీ పర్ణం మేము ఇవి చేస్తాం అవి చేస్తున్నాం అంటే ప్రజలు నిజంగా నవ్వుకుంటున్నారు దయచేసి మీరు చేసే ఇలాంటి ఇలాంటి పనులు చూసి ఇంకొకసారి ఇలాంటి ఎమ్మెల్యేలు కూడా ఉంటారా అని చెప్పి నిజంగానే మా సరే సిగ్గూ చంద్రగిరి ప్రజలుగా ఒక పౌరుడిగా సిగ్గుపడుతున్నా ఎమ్మెల్యేగా ఉన్నాం మీరు మొదటిసారి మీరు ఎమ్మెల్యే అయినప్పుడు నేను కూడా శుభాకాశం తెలియజేస్తాను బాగా పరిపాలించాలి అనుకున్నాను ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అవకాశం వస్తుంది ఇది సారి మీకు అవకాశం వచ్చింది ప్రజలు భగవంతుడు మీకు అవకాశం ఇచ్చాడు పది మంది మంచి చేస్తారు అనుకున్నాం కానీ ఇంత దుర్మార్గంగా ఎప్పుడు చూసినా ఒక ఆర్థికంగా ఏ విధంగా భూములు కొట్టేయడము ఏ విధంగా ఆర్సీపురంలో గ్రామలు ఇసుగా కొట్టేయడము ఏ విధంగా చంద్రగిరిలో ఇక్కడ మన ఇక్కడ భూములు కొట్టేయడం వీట్లు లెక్కేసుకుంటే ప్రతి ఒక్క చోట మీరు ఏ విధంగా ఆర్థికంగా మీరు ఈ రోజు వందల కోట్లకి ఏ విధంగా పడగలిస్తారో ప్రజలందరికీ తెలుస్తా ఉంది మీరే చెప్పారు ఎలక్షన్ తర్వాత మా ఇంట్లోనే బంగారాన్ని అమ్మిబెట్టాను ఇవి అవీని చెప్పారు ఈ రోజు మీ ఆస్తి ఎంత ఉందో మమ్మల్ని చెప్పమంటే మా దగ్గర ఆధారాలు సహా ఉంది కనీసం అంటే మూడు వందల కోట్లు మీరు ఒక సంవత్సరం సంపాదించారు నేను అబద్దం చెప్పడం లేదు ఈ రోజు ప్రూఫ్లతో సహా ఏ సర్వే నంబర్ లో దానికి ఫిఫ్టీ పర్సెంట్ రేడియోస్ చెప్తాను ఈ రోజు మీరు అప్పటికి అమ్మునా కూడా మీకు మూడు వందల కోట్లు మీకు నికరంగా చేతికి క్యాష్ వస్తుంది ఈ విధంగా మీరు సంపాదిస్తున్నారు ఇవన్నీ చూసి నిజంగానే చంద్రగిరిని ప్రజలకు సిగ్గుపడుతున్నారు ఎప్పుడెప్పుడు ఈ పరిపాలన ఎండవుతుందా అని చెప్పి ఒక బలంగా ఈ రోజు కోరుకుంటున్నారు అదేవిధంగా ఇంకో మాట చెప్పారు ఆ రోజు చివిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లేదంటే మా కుటుంబం ఏదో అవినీతి చేసి సంపాదించి ప్రజలకు పెట్టామని చెప్పి నిజంగా ఒకరిన సంవత్సరం అయింది మీ ప్రభుత్వం వచ్చి ఈ రోజు వరకు ఏ ఒక్కరైనా మీరు ఇక్కడికి వచ్చి ఎక్కడైనా సరే ఏ ఒక్కరినా వచ్చి మా భూమి ఎక్కడున్నా కబ్జా చేశారు లేదంటే మా భూమి దుర్మార్గంగా తీసుకున్నారు ఆక్రమించారు ఇలాంటి మాటలు మీకు ఎప్పుడైనా ఒకన్నర సంవత్సరాలు వచ్చి చెప్పారని చెప్పి నేను ఇక్కడ అడుగుతున్నాను ఏ ఒక్కరు చెప్పండి ఎందుకంటే మేము భూములు నమ్ముకొని వ్యాపారం చేస్తున్నాం నేను కాదని చెప్పడం లేదు తప్పకుండా భూములను నమ్ముకొని తురా లేఓట్లు పర్ఫెక్ట్ గా రైతులు రూపాయలు అంటే ఇంకో పది పైసలు ఎక్కువ ఇచ్చి మేము డబ్బులు తీసుకొని కొనుక్కొని దాన్ని వ్యాపారం చేసి ఏడు లే ఓట్లు చేశాను నేను ఈ రోజు నేను మొత్తం మన అది చందగిరిలో చేయరా నేను ఏడు లే ఓట్లు అవుట్ ఆఫ్ చందగిరి చేశాను ఎందుకంటే చందగిరిలో చేస్తే మన ఆ ఫీలింగ్ ఎందుకని చెప్పి ఆ లేకుంట్లోనో లేకపోతే పుత్తూరులోనో ఎక్కడో అక్కడక్కడ లేఅవుట్లు చేసి నాకు వచ్చిన ఆదాయంలో తొంభై శాతం డబ్బులు నేను ప్రతిసారి విత్ వైట్ ట్యాక్స్ జీఎస్టీతో పాటు కట్టి నేను ప్రతి ఒక్కరు వస్తువులు కావచ్చు ఈ సంక్రాంతికి కావచ్చు ఇంకోదాం కావచ్చు కానుకూలు కావచ్చు కొనుక్కొని ప్రజలకు ఇవ్వడం జరిగింది అంత నిజాయితీ పరుగులు మేము చేయడం జరిగింది సరే ఈ రోజు మేము ఈ ప్రభుత్వానికి కాంప్రమైజ్ కాలేదు పోరాడుతున్నాము తెగిస్తున్నాము ప్రాణాలు తెగిసి మేము పోరాడుతున్నాం కాదు మా మీద కేసులు పడవచ్చు మా నాన్న రెండు వందలు జైల్లో పెట్టొచ్చు మమ్మల్ని అందరినీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టచ్చు మేము కూడా ఆ రోజు మీలా కాళ్ళు పట్టుకోను మా ఇంపార్టెంట్ లీడర్లు కాలు పట్టుకోవడం చేతులు పట్టుకోవడం మా దగ్గర ఫోన్లు ఉంటే మామ దగ్గర కేసులు లేకుండా మా మీ దగ్గర అవినీతి ముద్రలు లేకుండా మేము కూడా బాగా దర్జాగా తిరుగుంటాం మాకు ఆ చేత కాదు నిజంగానే మాకు చేత కాదు మాకు వచ్చింది ఒకటే చేస్తే ప్రజలకు మేలు చేయడం లేదంటే మనం చేయగలిగిన ఏదన్నా ఉంటే చేయడం అది తప్ప మాకు మీలాగా మాయమాటలు చెప్పడము మీలాగా అవసరమైతే చేతులు పట్టుకోవడం కాళ్ళు పట్టుకోవడం నిజంగానే నేను అనుకుంటా ఉంటే అప్పుడప్పుడు ఒక మనిషి అవసరాల కోసం ఇంత దిగజారుతారా అని చెప్పి అప్పుడు నాకు బాధ వస్తుంది ఈ రోజు మిమ్మల్ని చూస్తా ఉంటే అది నిజంగానే అనిపిస్తా ఉంది మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను మీరు నేను నిజాయితీ పనులు అనే మాట చెప్తే ప్రజలు నవ్వుకుంటున్నారు మీరు నిజంగా ఛాలెంజ్ చేస్తారంటే కానిపాకం పోదాం నేను కానిపాకం చేస్తా నేను కూడా వస్తాను మా ఇంటికి ఒక్క రూపాయి అయినా అవినీతి డబ్బు మా ఇంటికి వచ్చిందని మీరు నిరూపించినా లేదంటే మా మనస్సాక్షి మేము అమ్ముకున్నాను నేను కానుకపాకం వచ్చి ప్రమాణం జరిగే సిద్దంగా ఉన్నా మీరు ఇదే ప్రమాణం మీరు చేయగలుగుతారా ఒక్క రూపాయి మీరు అవినీతి డబ్బు మీ ఇంటికి రాలేదని చెప్పి మీరు ప్రమాణం చేయగలుగుతారా మా సొంత డబ్బు తొంభై శాతం ఆస్తి మేము ఆ రోజు ప్రజలకు ఖర్చు పెట్టాము మీరు ఈ విధంగా ఒక ఐదు శాతం మీ దాంట్లో తొంభై శాతం అవసరం లేదు ఒక ఐదు శాతం మీ డబ్బు ఎప్పుడు ఖర్చు పెట్టి మీ కార్యకర్తలు ఈ రోజు వాళ్లే తిట్టుకుంటున్నారు మిమ్మల్ని ఎక్కడ చూసినా కూడా మమ్మల్ని ఎట్ట చేస్తారు అట్ట చేసినా తిట్టుకుంటున్నారు ఏ గ్రామాలు చూసినా మీకే ఏ భూములు చూసినా మీకే ఏదైనా మీకే మీ కార్యకర్తలు ఎంతో మంది కష్టపడి మిమ్మల్ని గెలిపించడానికి ఎంతో కాలం పోట్లాడినందుకు ఆ రోజు మాతో ఫైట్ చేశారు వాళ్ళందరినీ వదిలేసి ఈ రోజు మీరు ఏ విధంగా చేస్తున్నారో కూడా అంత అర్థమవుతా ఉంది నా ఇంకోటిగా చెప్తున్నాను మీ నాయకులు కూడా మొన్న ఎవరిప్పుడే ఎవరో చెప్తున్నారు దేవర్ మనోహర్ గారు కావచ్చు ఇంకా అక్కడ మిగతా పార్టీ వాళ్ళు కావచ్చు వీళ్ళందరూ కూడా మీ దేశ అవినీతిని మీకు ముందు ఎలక్షన్ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు ఆ డీటెయిల్స్ అంతా కూడా మాకు ఇస్తున్నారు అంటే మాకు కావచ్చు మా మీరు మిత్రులు కావచ్చు మొత్తం మాకిస్తున్నా ఈ విధంగా తప్పులు జరుగుతున్నాయి మీరు ఇంకా యాక్టివ్ గా చేయాలని చెప్పి అంటే మీరు చేసే అవినీతి కార్యక్రమాలు ఏ స్థాయికి పోయాయని చెప్పి ఇక్కడ ద్వారా తెలియజేస్తున్నా అదేవిధంగా నాకు ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది ఏంటంటే డైరెక్ట్ గా టీడీపీ మెయిన్ హెడ్ ఆఫీస్ నుంచి అదేవిధంగా జనసేన ఆఫీస్ నుంచి కూడా చంద్రగిరిలో ఒక ఎంక్వైరీ చేయాలని చెప్పి ఒక రిపోర్టు కూడా తెప్పించడం జరిగింది మీరు జాకీలు పెట్టుకుని ఎంత లేపుకున్నా మీరు ఎన్ని గొప్పలు చెప్పుకున్నా ఆ సోషల్ మీడియాలో మేము గొప్ప మేము వీరులు సూర్యులను చెప్పుకున్నా కూడా గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు ఏది నిజమో ఏది అబద్దమో తెలుస్తుంది మీరు ఇదే మాటకి మీరు కట్టుకొని ఉండండి నేను కూడా చెప్తున్నాను ఇంకా ఇన్ని రోజులు కాబట్టి కొంత ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇద్దాము ప్రభుత్వం టక్కన వచ్చిన వెంటనే మన విమర్శలు ఎక్కువగా చేయకూడదు వాళ్ళకి టైం చేయాలని చెప్పి కొంత తాగున్నాము ఇక్కడ నుంచి మేము కూడా ఏం చేస్తామంటే మీరు అవినీతి చేస్తారు ఆ సైట్కి వెళ్ళి మేము కూడా కూర్చుంటాం మీకు నిజాయితీ అయితే మీరు నా సైట్ కాదు నాకు సంబంధం లేదంటే మీరే రెవెన్యూ అధికారులను చెప్పి అవన్నీ క్లియర్ చేపిస్తే మీ నిజాయితీ పనులు మేము కూడా ఒప్పుకుంటాం నిజాయితీ పనులు మేము కూడా ఒప్పుకుంటాం అట్టగాదని చెప్పి మమ్మల్ని తీసుకోవచ్చు లోపల పెట్టి ఇంకో రెండు కేసులు పెడతాను పెట్టుకోండి ఇప్పుడు కొత్త కేసులు ఏం కాదు నా మీద ఒక ఆరు కేసులు పెట్టారు మా నాన్న మీద అడ్డు దురంగా కేసులు పెట్టారు అరెస్ట్ చేశారు మా తమ్ముడి మీద పెడతారు ఇంకో మీద పెడుతున్నారు మా కుటుంబంలో అందరి మీద పెడుతున్నారు మా నాయకుల మీద ఇక్కడ ప్రతి ఒక్క నాయకుల మీద కనీసం నాలుగైదు కేసులు ఉన్నాయి నేను నిజంగా ముందు మా జగన్ గారు చెప్తా ఉంటాడు ఎన్ని కేసులుంటే అంత పెద్ద నాయకులు అవుతామని చెప్పి నిజంగా మేము అదే నమ్ముతున్నాం మీరు పది కేసులు ఎక్కువ పెడితే మేము ఇంకా పెద్ద నాయకులు అవుతాం కానీ మాకు ఏ విధంగా నష్టం కాదు పది రోజులు ఎక్కువ జైల్లో పెడితే మాకు గడ ప్రజల కోసం పోరాడే సాటిస్ఫాక్షన్ గా ఉంటుందని తెలియజేస్తున్నాను తప్పకుండా మీరు చేసే ప్రతి అవినీతిని బయట పెడతాం ప్రతి సైట్కి మేము కూర్చుంటాము అవన్నీ కూడా తొందరలోనే కూడా ఇవన్నీ మెరుగు కూడా తెలియజేస్తున్నా అదేవిధంగా ఈ ప్రశ్న మీరు మాట్లాడిన తర్వాత మీ నలుగురు నాయకులు మీరు బతుమాలో భయపెట్టో లేదా అడుక్కోని మీరు మళ్ళీ అదొక నామంది కూడా మాట్లాడిస్తారు ఏం కాదు మీరు మాట్లాడించండి మేము కూడా స్వీకరిస్తాం ఎందుకంటే వాళ్ళు మనసాక్షి గౌరవ వాళ్ళు మాట్లాడే వాళ్ళు మొన్న కూడా చూస్తున్న అంటే మాట్లాడుతున్నారు వాళ్ళు నిజంగా మన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు తప్పకుండా ఇవన్నీ కూడా సమాధానం కూడా ఒకరోజు చెప్పే కాలం వస్తుంది ప్రజలే చీకొట్టే కాలం దగ్గరలో వస్తుందని ఇక్కడ ప్రశ్న మీ ద్వారా తెలియజేస్తున్నాను